Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఈ dosa ప్రిపరేషన్ చేస్తున్నా, దోశకు రెడీ చేసుకుంటున్నాను. దోశ పిండి వేపించుకొని వద్దాం, చాలా రోజులు అయిందని, అందుకని దోశకు నానబెడుతున్నాను అనమాట. ఈ విధంగా వేసుకోండి, నేను చూపించిన విధంగా దోశ అయితే బాగా వస్తుందన్నమాట. masala dosa అయితే బాగా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా, ఇంకా మెత్తగా దోశలు అయితే బాగా spongy spongy మెత్తగా వస్తాయన్నమాట. బాగా సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను 2 గ్లాసెస్ నూక తీసుకున్నాను అనమాట. వడ్లు ఆడించిన తర్వాత మిల్లులో వస్తాయి కదా నూక, ఆ నూక 2 గ్లాసెస్ తీసుకున్నాను. స్టోర్ బియ్యం ఉన్నాయి ఇంట్లో, అందుకని ఒక గ్లాసు స్టోర్ బియ్యం కూడా యాడ్ చేసుకున్నా. మామూలుగా అయితే స్టోర్ బియ్యం లేనప్పుడు 4 గ్లాసెస్ అన్నీ నూకతోనే వేసేస్తాను దోశకైతే. ఇంకా స్టోర్ బియ్యం ఉన్నాయి మేము, అందుకని స్టోర్ బియ్యం ఒక గ్లాస్ యాడ్ చేసిన. ఇంకా ఉద్దిబ్యాళ్ళు ఒక గ్లాస్. అంటే దీని యాక్చువల్ రేషియో ఎంత క్వాంటిటీ వేసుకోవాలంటే, మేము వేసే విధానం అంటే 4 గ్లాసెస్కు 4 గ్లాసెస్ రైస్ తీసుకుంటే 1 గ్లాసు ఉద్దిబ్యాళ్ళు, అంటే 1 కిలో రైస్ తీసుకుంటే 250 గ్రామ్స్ ఉద్దిబ్యాళ్ళు తీసుకోవాలన్నమాట. ఆ క్వాంటిటీలో వేస్తే మాత్రం దోశ బాగా వస్తుంది అన్నమాట. ఇంకా నెక్స్ట్ 2 గ్లాసు ఇవి నూకలు, 1 గ్లాసు రేషన్ బియ్యం వేసాం కదా, అందుకని నేను ముక్కాలు గ్లాసు ఉద్దిబ్యాళ్ళు వేసుకున్నా. ఉద్దిబ్యాళ్ళు వేసుకుని ఇంకా పొట్టు ఉన్న మినుములు ఉద్దులు అయితే అవి వేసుకోండి, అవి ఇంకా హెల్త్కి చాలా మంచిది, ప్రోటీన్స్ అవన్నీ బాగుంటాయి దాంట్లో. నెక్స్ట్ ఒక పావు గ్లాసు శనగబ్యాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ గ్లాసు కందిబ్యాళ్ళు వేసుకోండి. ఇవి బ్యాళ్ళన్నీ ఇవన్నీ వేస్తే రోస్ట్ కలర్ కూడా, దోశ కలర్ కూడా బాగుంటుంది. అది కాక మనకు బ్యాళ్ళల్లో ప్రోటీన్స్ అవన్నీ బాగుంటాయి కదా, అందుకని నేను ఏమన్నా కూడా ఏ బ్యాడలైనా కూడా ఇవి మిల్లెట్స్ అయినా అన్నీ దోశ రూపంలోనే టిఫిన్స్ చేయడానికి ఇష్టపడతాను అన్నమాట. ఎందుకంటే అది ఈజీ ప్రాసెస్, పిల్లలు కూడా వద్దు అని తినరు. వాళ్ళకి సపరేట్గా మిల్లెట్స్ కానీ ఇలా బ్యాళ్ళు కానీ సపరేట్గా ఇచ్చినామనుకో ఏదన్నా కనిపించేటట్లు తినరు. ఇంకా నెక్స్ట్ ఇది ఒక హాఫ్ గ్లాసు ఇవి ఉప్పుడు బియ్యం ఫ్రెండ్స్. ఉప్పుడు బియ్యం అంటే తెల్ల ఉప్పుడు బియ్యం కాదు, సూపర్ మార్కెట్స్లో అవన్నీ తెల్ల ఉప్పుడు బియ్యం. అవి యాక్చువల్గా అయితే ఇడ్లీకి యూజ్ చేస్తాము. ఎర్ర ఉప్పుడు బియ్యం అనండి షాప్స్లో, గ్రాసరీ షాప్స్లో ఇస్తారనమాట వాళ్ళు. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూను మెంతులు. మెంతులు ఎందుకంటే మెంతులు వేసుకుంటే చాలా దోశ బాగా వస్తుందన్నమాట. మెంతుల్లో కూడా మనకు కావాల్సినవి హెయిర్, మెంతులు అంటే మంచిది కదా హెల్త్కి కూడా. మనం హెయిర్కు అన్నిటికీ యూజ్ చేస్తాము, వాటర్లో నానబెట్టుకొని తాగుతాము. ఈ మెంతులు వేస్తే దోశకు కూడా బాగా కొద్దిగా టెక్స్చర్ అనేది బాగా వస్తుంది.
నెక్స్ట్ ఒక గ్లాసు అటుకులు వేసుకుంటున్నాను. ఇక్కడ అటుకులు కానీ, అటుకులు లేకుంటే బొరుగులు కానీ, అది పఫ్డ్ రైస్ అంటారు కదా, అది చాలామంది అన్నం కూడా వేస్తుంటారు. అన్నం మేమైతే ఎప్పుడు వేయము, ఎందుకంటే కనీసం ఇలా దోశకు వేసుకుంటే ఒక 2 to 3 days పెట్టుకుంటాం కదా, అన్నం అది ఫర్మెంట్ అవుతుంది కదా ఈ పిండి, దోశ పిండి ఎందుకో అంతగా ఇష్టపడమన్నమాట అన్నం వేస్తే, అన్ని రోజులు పెట్టుకునేది ఎందుకని. అందుకని అటుకులు కానీ బొరుగులు కానీ వేసి నానబెట్టేసి ఇంకా వాష్ చేసేసుకొని ఒక 6 అవర్స్ నానబెట్టి మిక్సీ కంటే లేదంటే గ్రైండర్ కానీ వేసుకోండి. నేనైతే ఈరోజు టైమ్స్ ఇంకా అంత ఓపిక లేక ఇంట్లో వేసేకి బయట మిషన్కి ఇచ్చి పంపించేసాను. బాగా ఇట్లా గట్టిగా మెత్తగా వేసి పిచ్చి పెట్టేస్తాను అనమాట. ఎంత కావాలనో అంత ఒక బౌల్లో తీసుకొని ఇంకా మిగతాది మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఎన్ని రోజులైనా 4 to 5 days use చేసుకోవచ్చు అనమాట. పులుసు పిండి చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయింది కదా, నైట్ మొత్తం అలానే పెట్టేస్తే బాగా బాగా పొంగుతుంది. నెక్స్ట్ ఒక బౌల్లో తీసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా చిటికెడు వంట సోడా, 1 టేబుల్ స్పూను షుగర్, చక్కెర యాడ్ చేసుకుంటే మనకేమంటే చక్కెర యాడ్ చేస్తే ఆ క్రిస్పీనెస్ మసాలా దోశకి అయితే కలర్ బాగా వస్తుందన్నమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా గట్టి పిండి కొట్టించిన కాబట్టి ముంటలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. మేమైతే ఇలానే చేసుకుంటాము. నెక్స్ట్ ఇది ఈరోజు అయితే మెత్తటి దోశలు వేస్తున్నాను. ఇలా ఇది ఇనుప దోశ పెనం తీసుకొని ఇవి దీంట్లో మెత్తటి దోశలు సూపర్గా వస్తాయన్నమాట. చూడండి ఎంత బాగా బబుల్స్ బబుల్స్గా ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయినాయో, మెత్తగా బాగుంటాయి. ఈ దోశలు ఏమంటే వాటరీగా కొద్దిగా పతలాగా ఉండాలి దోశ పిండి. ఇంకా స్ప్రెడ్ చేసేసుకొని ఆయిల్ వేసి మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ టైం వేసేటప్పుడు మాత్రమే పెనానికి ఆయిల్ వేసుకోవాలా, సెకండ్ టైం నుంచి సెకండ్ దోశ నుంచి ఏం అవసరం లేదు. ఈ మెత్తటి దోశలు అయితే మా ఇంట్లో బాగా ఇష్టంగా తింటారు, టీలోకి అద్దుకొని తింటాము, బాగా సూపర్గా ఉంటుందన్నమాట. ఈరోజు అయితే దీంట్లోకి చికెన్ పులుసు, ఈ శనక్కాయల పచ్చడి, శనగిత్తనాల పచ్చడి చేసినాము. ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది. ఇది ఎర్రగారంలో కూడా బాగా సూపర్గా ఉంటాయన్నమాట. మీకు ఈ ప్రాసెస్ నచ్చితే, దోశ ఎలా నానబెట్టుకోవాలని నచ్చితే మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.